అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ దేవతానుగ్రహం ఉండబోతుంది, ప్రతి రాత్రి వృశ్చిక రాశి వారి ఇంటికి ఈ దేవత వస్తుంది, ఆమె ఏదో అడుగుతుంది మరియు ఏదైనా మీకు ఇవ్వాలి అనుకుంటుంది. అదేంటో వెంటనే ఇప్పుడే తెలుసుకోండి. ఇప్పటిదాకా మీరు గమనించే ఉంటారు, చాలాసార్లు చాలా విధాలుగా మీరు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోతూ ఉంటారు. కానీ చివరి దశలో వచ్చేటప్పటికీ మీరు ఏదో ఒక మార్గం ఎంచుకొని మరింత నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు. అది ఎందువల్లంటే ఈ దేవతానుగ్రహం ఉండడం వల్లే మీకు ఈ విధంగా జరుగుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే ఈ దేవత మిమ్మల్ని ఒకటే అడుగుతుంది. అలాగే మీరు గారి ఈ పని చేస్తే మీకు ఎన్నో రకాలుగా ఏదో ఒక విధంగా సహాయపడుతూ మిమ్మల్ని కరుణించాలని చెప్పి చూస్తుంది. అయితే ప్రతిరోజు రాత్రి మీ ఇంటికి ఏ దేవత వస్తుంది, మీ ఇంటిని కాపాడుతుంది. మరి అప్పుడు మీరు ఏం చేయాలి? ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు అర్ధరాత్రి పూట మీరు పడుకున్న తర్వాత ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ కూడా పరిశీలిస్తూ ఎంతో చక్కగా దర్శనమిస్తుంది. అయితే మీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక మీరు ఏంటని చెప్పేసి అనుకుంటున్నారు. ఇక దీనితో పాటు ఈ ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో ప్రతి ఒక్క పని చెడిపోవడానికి, మీ జీవితంలో ఎంతో కొంత నష్టానికి కారణమయ్యే వాళ్ళు వీరిద్దరే. వాళ్ళ పేర్లు ఏ అక్షరంతో మొదలవుతుందో అది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఈ ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ లైఫ్ని కంప్లీట్గా పాడు చేసేది మాత్రం వీరిద్దరే. అయితే వీళ్ళకి ఇంత చనువు రావడానికి కారణం కూడా మీరే. ఎందుకంటే మీరు వీరిని మరింతగా నమ్మిస్తుంటారు. ఎంత నమ్ముతున్నారంటే మీ లైఫ్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని మీరు ఎంతో క్లియర్గా వీరికి ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టుగా చెప్తూ ఉంటారు. వీళ్ళతో మీరు ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయి ఉన్నారు. అయినా కూడా మీరు జాగ్రత్త పడకుండా వీళ్ళు కాస్త వచ్చి మీ దగ్గరికి మాయమాటలు చెప్పగానే, కాస్త ఏడవగానే వెంటనే మళ్ళీ మీరు వీరిని నమ్మడం మొదలు పెట్టేస్తున్నారు. దాని మూలాన మిమ్మల్ని మళ్ళీ మోసం చేయడానికి అవకాశం వీరికి కలుగుతుంది. ఇప్పటిదాకా ఎంతో కష్టపడి ఉంటారు కదా, మీరు ఎంతో శ్రమ చేసి దానం చేశారు. మీరు ఎంత కష్టపడి ఎంత ముందుకు వెళ్ళాలని కూడా మళ్ళీ మళ్ళీ చివరి దశల్లోకి వెళ్ళేటప్పటికీ ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికి దారి చూపిస్తుంది. దానికి కారణం కూడా వీరిద్దరే. వీళ్ళు ఎవరో కాదు, బయట వాళ్ళు అంతకన్నా కాదు. బయట వాళ్ళకి మన గురించి అంతగా తెలియదు. మీకు ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. మనం నవ్వుతున్నా, మనం ఏదైనా కొత్త వస్తువు కొన్నా, మనం కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళు కళ్ళలోకి నిప్పులు పోసుకుంటారు. ఏదో ఒక విధంగా మిమ్మల్ని కించపరచాలని చెప్పేసి, మీరు బాధల్లో ఉంటే చూసి నవ్వాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడు కూడా మీ చుట్టుపక్కనే ఉంటారు. కానీ వీళ్ళ గురించి మీకు అవగాహన లేకపోవడంతో మీరు మరింతగా వీరిని నమ్మేసి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు ఇట్టే తెలియచేస్తున్నారు. దానికి అవకాశంగా తీసుకొని ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ ప్లాన్ చేసుకుని వారు ప్లాన్లో వాళ్ళు సక్సెస్ కూడా అవుతున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏ పని చేయాలనుకున్నా కూడా, మీరు ఏ డెసిషన్ తీసుకోవాలనుకున్నా కూడా మీరు మాత్రం ఎప్పుడు కూడా ఎవరితో దీని గురించి డిస్కస్ చేయకండి. ఆ పని జరిగిన తర్వాత వేరే వాళ్ళకి తెలియచేసేలాగా ఉండండి. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటంటే ఎస్ అనే అక్షరంతో ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతంగా జెలస్ ఫీలింగ్తో ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా బయటికి వేరే వాళ్ళకి అంటే ఎంతో సానుభూతి చూపిస్తున్నట్టుగా ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా సైలెంట్గా చేస్తూ పోతారు. వీళ్ళు ఎప్పుడు కూడా మనతో కలిసినట్టుగానే కనిపిస్తారు. కానీ ఎప్పటికప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ దారిని వేరుగానే ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారితో జాగ్రత్తగా ఉండండి. కొన్ని బంధాలు ఉంటాయి, అవి మనకి పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య, భర్త ఎవరైతే ఉంటారో ఇటువంటి వారు ఎప్పుడు కూడా మన గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం. కలికాలంలో పాజిటివిటీ లేదు కాబట్టి ఏది కూడా జరగదు అనుకోవడానికి లేదు. ఇది ఎలా జరుగుతుందని అనుకునేవి కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి. దాన్ని కాస్త గమనించుకుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇక రెండో అక్షరం వచ్చేసరికి వి. వి అనే అక్షరం కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతంగా మీతో బాగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళతో ఎప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటే వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అంటే మీ జీవితంలో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో, ఏ విధంగా ఉందనేది మీరు గమనించుకుంటే మీకే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏదైతే ఉంటుందో ఇన్పుట్ అవుట్పుట్ అనేది మీకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని కూడా అతిగా నమ్మకండి. వాళ్ళతో ఎంతవరకు అంటే ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా, ఆ లిమిట్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. ఇక ఎవరు ఆ దేవత? ఆ దేవత మిమ్మల్ని ఎప్పటి నుంచో కూడా అనుగ్రహిస్తుంది. అంటే మిమ్మల్ని చాలా రోజులుగా, అంటే దాదాపుగా పది సంవత్సరాల నుంచి తను మీ మీద కటాక్షం చూపిస్తూనే ఉంది, మీ ఇంటికి వస్తూనే ఉంది. దీనికి సంబంధించిన కొన్ని సిమ్టమ్స్ ఏంటి అంటే మీకు బ్రహ్మముహూర్తంలో మెలకు అంటే నిద్ర మెలకు వస్తుందన్నమాట. అది మీరు గమనించుకున్నారా లేదా? పడుకుని ఉండగా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ప్రతిసారి కూడా మీకు బ్రహ్మముహూర్తంలో మెలకు అనేది వస్తుంది. అంటే ఆ దేవత మీది ఒక శుభ సూచికంగా చూపిస్తుందన్నమాట. అయితే ఆ సమయంలో మీరు కానీ ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటే మీకు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా కలుగుతుంది. ఎప్పుడు కూడా మనకి అంటే మనకి కానీ బ్రహ్మముహూర్తంలో పదే పదే మెలకు వస్తుందంటే ఏదో ఒక దైవశక్తి మీతో ఉంటుంది కాబట్టి అటువంటి వారికి అటువంటి అనుభూతి చెందుతూ ఉంటారు. మీరు ఎక్కువ శాతంగా గుడికి వెళ్ళినట్టయితే ఎక్కడో తీర్థస్థలానికి వెళ్ళినట్టుగా కళ్ళ వస్తున్నాయా? ఇది కూడా మరొక సూచన. అయితే సాక్షాత్తు ఆ దుర్గాదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు అమ్మవారిని పూజించడం అంటే చాలా రోజుల నుంచి ఆపేశారు. మీకున్న కష్టాల్లోనే మీరు ఎంతసేపటికి కూడా దాంట్లోనే మునిగిపోయి ఉన్నారు. కానీ మీ మనసు పూర్తిగా తనని స్మరించుకోవట్లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా దేవతని స్మరించుకుంటూ పూజించుకుంటూ మంచి కర్మలు చేస్తే మనం చేసే పనులు బట్టే మనకి దేవతానుగ్రహం కూడా ఉంటుంది. మనం అవతల వాళ్ళకి వీలైనంత సహాయం చేయగలిగితే మనకు కూడా మంచి అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా మీరు అన్యాయం చేయాలని చెప్పి ఆలోచించకండి. మనం అవతల వాళ్ళు ఎంత బాగుండాలని కోరుకుంటే మనకి కూడా అంతే మంచి జరుగుతుంది. సో మీ దగ్గరలో ఉన్న దుర్గాదేవి గుడికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకుంటే సరిపోతుంది. మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసుకోండి. అలాగే మీ ఇంట్లోకి ధనాకర్షణ బాగా పెరగాలంటే మీ ఇష్టదైవమైనటువంటి లక్ష్మీ అమ్మవారిని కనకధార స్తోత్రంతో పూజించండి. తప్పకుండా మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారి ఇంటికి ఒక దేవత అతిథిగా వస్తుందని, ఏదో అడుగుతుందని ముందు మనం చెప్పుకున్నాం కదా, ఆ దేవతే లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాబోతుంది. కాబట్టి మీ ఇంటిని, పరిసరాలను ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా మీరు శుభ్రంగా ఉంచుకున్నట్లయితే లక్ష్మీ అమ్మవారు మీ ఇల్లు విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. కాబట్టి వృశ్చిక రాశి వారు అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం, ఆదివారం, శుక్రవారం రోజుల్లో లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసి ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.